కృష్ణా జిల్లా గుడివాడ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. వైకాపాకు చెందిన 21వ వార్డు కౌన్సిలర్ ధనలక్ష్మి చిట్టీల పేరుతో 4 కోట్ల రూపాయలు మోసం చేసి 4 నెలలుగా పరారీలో ఉంది. ఈ 4 నెలల్లో జరిగిన సమావేశాలకు ఆమె వచ్చినట్లుగా రికార్డులో చూపిస్తున్నారని దీనిపై తెదేపా సభ్యులు అభ్యంతరం తెలిపారు. ఈ అంశంపై వైకాపా తెదేపా సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. తెదేపా సభ్యులు బల్లలు ఎక్కి తమ నిరసన తెలిపారు. గందరగోళం మధ్య సభను వాయిదా వేశారు.
చీటీల రూపేణ పెట్టి 4 కోట్ల రూపాయలు వీళ్ళు 4 కోట్ల రూపాయలు అక్కడ మరి ఇచ్చేస్తే ఈ ఇక్కడ అమ్మాయి పరారీలో ఉంది. పోలీసులు ట్రై చేస్తా ఉన్నారు, దొరకట్లేదు. నేను గతంలో 2 సార్లు చూసి నేను కమిషనర్ గారిని అడిగా, ఏమంటే నేను ఒక మీటింగ్ రాకపోతే హాజరు కాలేదని రాశారు, అక్కడ ఎందుకు రాయలేదని అడిగా. వాళ్ళు ఆయన నేను చూస్తానండి, నేను కరెక్ట్ చేస్తాను అన్నారు కమిషనర్ గారు. ఈ రోజు చూస్తే 3 మీటింగ్లు దాటిపోయని చెప్పేసి సంతకాలు పెట్టేయడం జరిగింది. ఐదో మీటింగ్.
సంతకాలు ఎలా పెట్టారు? దొంగ సంతకాలు ఎవరు వచ్చి పెట్టారు చూపించండి ఆ మనిషి మాకు ఇప్పుడు చూపించండి.
ఎంత దారుణం అంటే వాళ్ళ యొక్క అసలు మనిషి అనేది ఇవాళ ఈ నిమిషంలో కనపడితే పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు పోలీసులు. వాళ్ళ మీద అంత నిగువ పెట్టి వాళ్ళు తిరుగుతూ ఉంటే సంతకాలు మీటింగ్కి వచ్చేసింది, మీటింగ్కి వచ్చేసి సంతకం పెట్టి వెళ్ళిపోయింది. ఇంతకన్నా దౌర్భాగ్యం అండి.